Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? అసలు ఈ పర్సన్ తన నిజ స్వరూపం ఎలాంటిది, మిమ్మల్ని ఈ పర్సన్ దూరం పెట్టడానికి అసలైన కారణం ఏంటిది అనేది మనం ఈరోజు టాపిక్లో చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అలాగే ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా కావచ్చు అండ్ ఎలాంటి రిలేషన్తో అయినా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు, ఓకేనా? ఓకే అండి, మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి, డెఫినెట్లీ రీడింగ్ని లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని మీరు త్రీ టైమ్స్ మీ మనసులో మీరు అనుకోండి, ఓకేనా? Gratitude universe, queen of wands అండి, కింగ్ ఆఫ్ కప్స్, అన్ని కింగ్లే వస్తున్నాయి. ఓ six of wands, six of cups, eight of cups, clarify. Okay, five of wands, the sun, wheel of fortune, the magician. లైన్గా మేజర్ రకన కార్డ్స్ వచ్చాయండి. Ace of wands, seven of pentacles and nine of swords, ten of cups, ace of pentacles, ten of swords, three of wands and queen of pentacles అనమాట. Two of cups, five of pentacles అండి. And bottom of the deck వచ్చి ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్ తను ఎలాంటి వారు అంటే ఇక్కడ చూడండి, మీ మీద ఈ పర్సన్కి చాలా లవ్ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్కి మీ మీద లవ్ ఉందండి. తను మిమ్మల్ని నిజంగానే లవ్ చేశారు అండ్ కొంతమంది చేస్తూ ఉన్నారు కూడా, ఓకేనా? ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ మమ్మల్ని తను గుర్తుకు తెచ్చుకోవడం లేదక్క, అండ్ అలా మీరు అనుకుంటున్నారంటే లేదండి, తన మనసులో తను చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని పర్సన్ దూరం పెట్టిన దానికి తను చాలా సఫర్ అవుతున్నారనమాట తన లైఫ్లో కూడా. ఓకేనా? తను అంత హ్యాపీగా అయితే లేరు. మీరు అనుకోవచ్చు తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు, థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అన్నట్టుగా మీరు అనుకుంటున్నారంటే లేదండి, థర్డ్ పర్సన్తోనే తను ఉన్నారు. అంటే చూడండి, అక్కడ ఈ పర్సన్ స్టక్ అయిపోయారు. అండ్ ఈ పర్సన్ని వారు ఏంటంటే చాలా మైండ్ వాష్ అనేది చేస్తూ ఉన్నారనమాట. మీ మీద మనసు లేకుండా తనని తప్పుదారి పట్టించడానికి వారు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ తను కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓకేనా? మీ విషయంలో తను తను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. తను కన్ఫ్యూజ్ అయ్యి ఈ పర్సన్ ఏంటిది ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాన్స్ అనమాట. ఓకే, తన చుట్టూ వాల్ అనేది పెట్టుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ ఇంకా కొన్ని రోజులు మిమ్మల్ని దూరం పెట్టాలి, ఎందుకంటే తనకి ఒక క్లారిటీ రావాలి. వారు మేబీ మీరంటే పడని పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి లేనిపోని చెప్తా ఉన్నారంటే పర్సన్కి వారు ఇలాంటి వారు, వారు నిజంగా చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా, మీరు అలాంటి వారేనా కాదా, ఇదంతా ఈ పర్సన్ తెలుసుకోవడానికి కూడా మిమ్మల్ని దూరం పెడుతున్నారనమాట. కానీ బయట ఏంటి, మీ దగ్గర కొంచెం ర్యాష్గా ప్రవర్తించడము, చాలా కోపంగా, మీరంటే ఇష్టం లేనట్టుగా అలా. అండ్ మీరు ఏదైనా గట్టిగా ఈ పర్సన్ని జడ్జ్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, ఇలా ఎందుకు చేస్తున్నావు అదంతా మీరు అడుగుతారు కదా, అలా అడుగుతున్నారంటే ఈ పర్సన్ ఊరికనే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడానికి దిగుతున్నారనమాట. ఓకే, కాబట్టి మీరేంటంటే చాలా బాధపడుతున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. సో మీరు ఈ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారనమాట. ఓకే, ఒక మదర్ కేరింగ్ ఇవ్వడము. అండ్ ఈ పర్సన్ మేబీ స్టార్టింగ్లో మీతో చాలా బాగా ఉండి ఉంటారండి. ఓకేనా? ఆ కేరింగ్కి మీరు ఈ పర్సన్కి పడిపోయి ఉంటారనమాట. ఓకే, ఇప్పుడు ఏంటి, రాని రాని పర్సన్ ఎందుకో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఓకేనా? తను ఎందుకు అలా ఇగ్నోర్ చేస్తున్నారంటే పర్సన్ మీరంటే పడని పర్సన్ ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ డైరెక్ట్గా వెళ్ళి నువ్వు అలా అంటా ఇలా అంటా వారు అలా చెప్పారు అలా అదంతా ఈ పర్సన్ మీతో చెప్పడం లేదండి. ఓకే, తను సైలెంట్ అయిపోతున్నారనమాట. ఏది నిజం ఏది అబద్ధం అనేది తను తెలుసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, కానీ ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందంటే చాలా ప్రేమ అయితే ఉందండి. ఓకేనా? అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్ ఏంటంటే తన ఎనర్జీ అనేది తను లూజ్ చేసుకోవడానికి అసలు ఇష్టపడరనమాట. ఓకే, తన చూడండి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఏం జరిగినా సరే తన ఎనర్జీ మాత్రం తనకే ఉంటుందన్నమాట. ఓకే, చిన్న విషయానికి పెద్దగా బాధపడిపోవడం, ఏడవడం అలాంటిది పర్సన్ ఉండరు. చాలా ప్రాక్టికల్ పర్సన్ అండి. ఓకేనా? మేబీ మీరు ఇక్కడ ఎమోషనల్ పర్సన్ చాలా కనెక్ట్ అవుతారు, చాలా ఏడుస్తారు, చాలా సఫర్ అవుతూ ఉంటారు. కానీ పర్సన్ మేబీ ఆ టైం వరకే కొంచెం బాధగా ఉంటారు. కానీ ఒక వన్ ఆర్ టూ డేస్ గడిచిందనుకోండి అంత మామూలు అయిపోతారనమాట ఈ పర్సన్ అలా అనమాట. ఓకే, కానీ ఎక్కువగా ఈ పర్సన్ మేబీ నెలలు నెలల తరబడి అండ్ సంవత్సరాల తరబడి తను ఒక పర్సన్ గురించి ఆలోచించి అండ్ వారి గురించి ఏ పర్సన్ తన జీవితం అనేది తను స్పాయిల్ చేసుకోరు పర్సన్. ఓకే, చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ చాలా మంచివారు కూడా అండి. ఓకేనా?
తను చాలా కేరింగ్ ఇస్తారు. కానీ తన లైఫ్లో మేబీ ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ మ్యారేజ్ ప్రపోజల్ లేదా మీరంటే పడని పర్సన్ మీ ఇద్దరికి గొడవ పెట్టడం లాంటిది జరిగిందనమాట. అందుకని ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఇక్కడ మీ తప్పు ఉంటే మిమ్మల్ని దూరం పెట్టాలి, అండ్ థర్డ్ పర్సన్దే తప్పు ఉంటే థర్డ్ పర్సన్ని దూరం పెట్టాలి అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారనమాట ప్రజెంట్. ఓకే, అండ్ ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, మీరు చాలా మంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా ఇద్దరు మీరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా డివోర్స్ సిచ్యువేషన్ ఆల్రెడీ పర్సన్ అక్కడ వేరే పోలీస్ కేసు అలా కూడా ఉండొచ్చు అనమాట తన మీద. అలాంటి పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటి, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ చాలా బాగా చూసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ తన మీద ఏదైనా కేసు లాంటిది ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ చుట్టూ ఏంటంటే ఊరికనే ఈ పర్సన్ మీద తనని అర్థం చేసుకునేవారు తన లైఫ్లో లేరండి. చిన్న విషయానికి కూడా ఈ పర్సన్తో గొడవ పెట్టుకునేవారు అలా కూడా ఈ పర్సన్ లైఫ్లో ఉంటారనమాట. ఓకే, దానికి పర్సన్ మేబీ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. మేబీ తను అక్కడ ఇక్కడంతా బాగా సఫర్ అవుతున్నారు కాబట్టి. ఓకే, మేబీ మీకు సిక్స్ డేస్ లోపల లేదా సిక్స్ వీక్స్, ఓకే, మీ పర్సన్ వైపు నుంచి మీకు ఏదైనా యాక్షన్ లాంటిది మీరు గమనించవచ్చు అనమాట. ఓకేనా, maybe six weeks or six days. Okay, ఆ లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు యాక్షన్ లాంటిది మొదలవబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి. అండ్ ఈ పర్సన్ మేబీ అండి తను బాగా కనెక్ట్ అవుతున్నారు మీకు, అండ్ మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకొస్తున్నారండి. తను ఏదైనా మూవీ చూస్తూ ఉంటే ఆ టైం ఆ టైంలో మీరు గుర్తుకు రావడం కానీ, అండ్ అండ్ ఏదైనా సాంగ్ వింటున్నప్పుడు ఆ సాంగ్లో మిమ్మల్ని ఈ పర్సన్ ఊహించుకోవడము, అలా కూడా తను చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ జ్ఞాపకాలు ఏదైతే ఉంటుందో ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది మీ జ్ఞాపకం. మీ ఇద్దరి మధ్యలో మేబీ ఏదైనా స్వీట్ మెమొరీస్ లాంటిది ఏదైనా ఉండొచ్చు, అవి పదే పదే ఈ పర్సన్ అయితే గుర్తుగా అయితే తెచ్చుకుంటున్నారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ డెఫినెట్లీ మీ పరంగా యాక్షన్ తీసుకుంటారు. మీ విషయంలో ఇప్పుడు కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి definitely person maybe future action అనేది తీసుకుంటారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ కేరింగ్, మీ లవ్ అనేది తను చాలా మిస్ అవుతున్నారండి. ప్రజెంట్ కూడా ఈ రోజు కూడా ఈ పర్సన్ మీ లవ్, మీ కేరింగ్ అనేది తను చాలా మిస్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ దగ్గర ఇంత లవ్ ఉంటుంది, ఇంత కేరింగ్ ఉంటుంది, అండ్ ఈ పర్సన్ ప్రతి విషయంలో నాకు సపోర్టెడ్గా ఉంటారు అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. తన వైపు నుంచి మీరు చాలా బాధపడి ఉన్నారు, కానీ మీ వైపు నుంచి పర్సన్ ఇంచంత బాధ కూడా తను అనుభవించలేదండి. ఓకేనా, అది ఈ పర్సన్కి చాలా బాగా నచ్చుతుందనమాట. మేబీ మీరు ప్రతిసారి తనని అర్థం చేసుకుంటారు, తన వైపు తప్పు ఉన్నా సరే మళ్ళీ మీరు మీరే దగ్గర తీసుకుంటారు, మీరే మాట్లాడిపిస్తారు, మీరే అపాలజీ మేబీ సారీ అడుగుతారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, కాబట్టి ఆ మదర్ కేరింగ్ ఏదైతే ఉంటుందో మిస్ అవ్వాలి అని అనుకోవడం లేదనమాట.
కానీ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ చెప్పుడు మాటలు విని మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యారండి. డెఫినెట్లీ మేబీ తను థర్డ్ పర్సన్ మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టుకున్నారా, లేదా థర్డ్ పర్సన్తో ఈ పర్సన్కి గొడవలై మిమ్మల్ని దూరం పెట్టుకున్నారా, what ever ఏదో జరిగింది ఇద్దరి మధ్యలో. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. అండ్ తన లైఫ్లో తను అంత హ్యాపీగా ఉన్నారా మిమ్మల్ని వదిలేసి అంటే ఈ పర్సన్ అస్సలు హ్యాపీగా అయితే లేరండి. ఓకేనా? తను మిమ్మల్ని వదిలేసి తన లైఫ్లో తను అస్సలు హ్యాపీగా లేరు. మిమ్మల్ని ఈ పర్సన్ తలుచుకుంటున్నారు. ప్రతి విషయంలో తన ప్రతి కష్టంలో ఈ పర్సన్ మిమ్మల్ని అయితే తలుచుకుంటున్నారనమాట. చాలా బాధపడుతున్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ తన లైఫ్లో తను ఏంటంటే చాలా ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరుగుతుందండి. ఓకే, తన కెరియర్ పర్పస్లో కావచ్చు, అండ్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ తన లైఫ్లో ఉన్న వారితో కూడా తనకి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. అందరి పర్సన్ మీద ఏంటంటే తన అవసరం కోసం వచ్చే వాళ్ళే అనమాట. కానీ తనని అర్థం చేసుకునేవారు, తను సేఫ్గా ఉండాలి, తను బాగుండాలి అని కోరుకునేవారు తన లైఫ్లో లేరనమాట. కాబట్టి ఈ పర్సన్ కూడా ఓకే అన్నట్టుగా ఎవరి నిజ స్వరూపం ఏంటిది అని తనకు అర్థం అవుతుంది. కాబట్టి ఈ పర్సన్ వారితో ఈ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ ఆ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడతా ఉండొచ్చు ఈ పర్సన్. అండ్ మీ లైఫ్లో కూడా రావాలి. అండ్ చెప్పాను కదా, ఈ పర్సన్ మేబీ మీ కేరింగ్, మీ లవ్, అండ్ మీరు మాత్రం ఈ పర్సన్ లాంటి వారు కారు ఈ పర్సన్ అని పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ the sun card అనమాట. ఓకే, తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి. తను ఏంటంటే మేబీ చిన్నపిల్లలు వాళ్ళ అమ్మ దగ్గర, వాళ్ళ నాన్న దగ్గర వాళ్ళు ఎంత ఫ్రీగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ మమ్మీ డాడీతోనే ఆటలు ఆడుతూ ఉంటారు కదా. అలాగే ఈ పర్సన్ కూడా మీతో కూడా చాలా ఆటలు ఆడి ఉంటారండి. ఓకేనా? అంటే ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ చాలా ఆడారు. ఓకేనా? మేబీ అయినా కూడా ఈ పర్సన్ని మీరు ఏమీ అనలేదు, తనతో గొడవ పడలేదు, తనని పల్లెత్తి ఒక మాట అనలేదు, తను బాధపడే విధంగా మీరు మాట్లాడలేదు. మేబీ ఎవరైనా కొంతమంది మాట్లాడారు అంటే మళ్ళీ మీరే ఈ పర్సన్కి మేబీ మీరే సారీ చెప్పడం, మీరే క్షమించమని అడగడం మీరే చేశారనమాట. మేబీ తను ఎక్కడైనా దూరంగా ఉన్నారంటే మళ్ళీ మీరే కాల్ చేయడము, మీరే మాట్లాడడం, అండ్ మళ్ళీ మీరే బతిమిలాడుకోవడము, ఇలా మళ్ళీ జరగదు, ఇలా చెయ్యను అని మీరే ఈ పర్సన్కి చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీతో మళ్ళీ విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, తన లైఫ్లో మీరు ఉంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ గుర్రం ఉంది అండ్ గుర్రం మీద ఒక చిన్న పిల్లాడు అనేది ఉన్నారు కదా. అలాగే మీ పర్సన్ మేబీ చిన్న పిల్లలకి అంత మెచ్యూరిటీ లెవెల్ ఆ టైంలో ఉండదు కదా. అలాగే మీ పర్సన్ తను ఎదిగినా కూడా మీ రిలేషన్షిప్ వైజ్గా తనకి ఎలా మీతో ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అని ఈ పర్సన్కి తెలియదు అనమాట. ఓకే, తనకు తెలియకుండానే ఈ పర్సన్ అన్ని విధాలుగా మిమ్మల్ని బాధ పెడతా ఉండొచ్చండి. ఓకే, ఈ పర్సన్ తెలిసి ఏమి మిమ్మల్ని బాధ పెట్టడం లేదు, తనకు తెలియకుండా తన వైపు ఎలాంటి తప్పు లేదు అనుకుని ఈ పర్సన్ తన సేఫ్టీ తను చూసుకోవడము అండ్ తను హ్యాపీగా ఫీల్ అవుతున్నారా లేదా అన్ అంతవరకే పర్సన్ ఉంటారనమాట. కానీ దాని వలన తను చేస్తున్న పనుల వలన మీరు బాధపడుతున్నారా, మీరు సఫర్ అవుతున్నారా, అది తనకి అర్థం కావడం లేదనమాట. ఓకే, అందుకనే ఇక్కడ ఈ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూరిటీ తనం అయితే ఉంటుంది అని చెప్పాను. కానీ తను ఎక్కడ ఫ్రీగా ఉంటారు? మీ దగ్గర ఉంటారా, లేదా ఫ్యామిలీ మెంబర్లో హ్యాపీగా ఉంటారా, లేదా రొమాంటిక్ థర్డ్ పర్సన్ దగ్గర హ్యాపీగా ఉంటారా అంటే లేదు, మీ దగ్గర మాత్రమే తను హ్యాపీగా ఉంటారనమాట. మేబీ ఇక్కడ మీరు పాస్ట్ పర్సన్ అయి ఉంటే మీ దగ్గర ఈ పర్సన్ హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఇక్కడ కర్మ అనేది మేబీ ఇక్కడ రిపీట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే ఒక మీ ఇద్దరి మధ్యలో మేబీ అండి ఒక కర్మ అనేది ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయి ఇంకొక సైకిల్ అనేది రిపీట్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ లైఫ్లో మేబీ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ కర్మ అనేది అనుభవిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ అండి థర్డ్ పర్సన్ విషయంలో చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట చాలా మటుకి. ఓకే, తను చాలా బాధలు అయితే పడుతున్నారు. మేబీ కొంతమంది మనీ విషయంలో కూడా థర్డ్ పర్సన్ చేతిలో ఘోరంగా మోసపోవడం కానీ, థర్డ్ పర్సన్ ఈ పర్సన్ మనీ అంతా వేస్ట్ చేయడము అండ్ తనని చాలా లాస్ చేయడం లాంటిది ఏదో జరిగిందనమాట. తను ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులంతా ఈ పర్సన్ ఖర్చు పెడతా ఉండడం లాంటిది ఏదో జరిగిందనమాట. దానికి కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తను మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు. ఓకే, అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి థర్డ్ పర్సన్తో తన లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారు ఈ పర్సన్. ఓకే, కానీ అక్కడ ఏంటి, తను ఊహించిన విధంగా తన తన లైఫ్ అనేది టర్న్ తీసుకుంది. ఓకే, అంటే అంత కర్మ అనేది అనుభవించడము, అంత నెగిటివిటీ ఉండడము, ఇది ఎక్కడ కర్మరా నాయన, నేను ఎక్కడ వచ్చి పడ్డానో అర్థం కావడం లేదు, ఆ ఫీలింగ్ ఈ పర్సన్కి అయితే వచ్చింది డెఫినెట్లీ. కాబట్టి ఆ కర్మ అనేది ఎండ్ అయిపోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ పర్సన్ నైట్ అంతా కూడా ఈ పర్సన్ నిద్రపోవడం లేదండి. ఓకేనా, తను నైట్ అంతా చాలా ఆలోచిస్తున్నారు. తనకు నైట్ టైంలో అస్సలు ఈ పర్సన్కి నిద్ర కూడా పట్టడం లేదు. మేబీ ఈ పర్సన్ నిద్రపోదాము అని అనుకున్నా తనకు నిద్ర అయితే పట్టడం లేదనమాట. ఓకే, చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఏ రెండు గంటలకో మూడు గంటలకో ఈ పర్సన్ నిద్రపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ పర్సన్ ప్రజెంట్ ఒంటరి జీవి అన్నట్టుగా కూడా తను ఉండి ఉంటారండి. అన్ని ప్రాబ్లమ్సే ఉన్నాయి, తను అసలు హ్యాపీ ఉండలేకపోతున్నారు, ఈ పర్సన్ ఏదో ఒంటరి జీవి అన్నట్టుగా తను ప్రవర్తిస్తున్నారండి. చాలా బాధపడుతున్నారనమాట. తన గురించి ఆలోచించేవారు లేరు, తన గురించి కేరింగ్ చూపించే వాళ్ళు లేరు, తను ఇంకా ఒంటరి అయిపోయారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. మీ పర్సన్లో కొంతమంది కంటే సెల్ఫీస్ కూడా ఉంటుంది. అండ్ తన వైపు తప్పు ఉన్నా సరే ఏంటంటే మీరే దిగాలన్నమాట. ప్రతిసారి మీరే మెట్టు దిగాలి అంటే ఇంకా మీ వల్ల కూడా కావడం లేదు. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా బాధపడి ఉంటారు కాబట్టి మీరు కూడా ఇంకా సైలెంట్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ మీరు చాలా మంది ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసుకోవాలి, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని మీరు కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ ఇక్కడ ఈ పర్సన్ ఏంటి, ఇక్కడ నైట్ అంతా నిద్రపోవడం లేదు అండ్ మీతో హ్యాపీగా ఉండాలని ఉంది తనకి. ఓకేనా, తనకి మీతో హ్యాపీగా ఉండాలని ఉంది కాబట్టి ఈ పర్సన్కి నిద్ర పట్టడం లేదనమాట. ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే బాగుండు, మేమిద్దరం కలిసి ఉంటే బాగుండు, కష్ట సుఖాలు అనేది పంచుకునే వాళ్ళం కదా, ఈ పర్సన్ నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారు, నా కష్టంలో తను బాగా సపోర్టెడ్గా ఉంటారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట.
మేబీ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ ఏంటి, ఈ పర్సన్ మేబీ డబ్బులు సంపాదించారా, ఆ డబ్బులు తీసుకెళ్ళి థర్డ్ పర్సన్ చేతిలో పెట్టారా, వారు బిందాస్గా ఎంజాయ్ చేస్తున్నారా, that's all. అదే చూసుకుంటారనమాట థర్డ్ పర్సన్. కానీ ఇక్కడ మీరు ఎలాంటి వారు కాదనమాట. ఈ పర్సన్ వైపు నుంచి కొంచెం లవ్ అండ్ కొంచెం టైమింగ్. ఓకే, ఈ టూ కార్డ్స్ అనేది అదే రిప్రజెంట్ చేస్తుందండి. ఓకే, ఇక్కడ wheel of fortune and six of cups అనమాట. కొంచెం టైం, కొంచెం ప్రేమ అండ్ ఇక్కడ కొంచెం టైం అనమాట మీకు. ఓకే, అది మాత్రమే మీరు ఆశించారు. కానీ థర్డ్ పర్సన్ ఇక్కడ తన వైపు నుంచి మనీ మనీ మాత్రమే ఆశించి ఉంటారనమాట. మేబీ వారి ఫ్యామిలీ మెంబర్స్ ఏముంటారు లేదా థర్డ్ పర్సన్ కూడా ఉంటారనమాట. What ever ఏదైనా ఉండొచ్చు. ఓకే, కాబట్టి ఈ పర్సన్ అక్కడ మేబీ తను తెలిసి తెలియక తప్పు అయితే చేశారు, తప్పు అయితే జరిగిపోయింది అన్నట్టుగా తను చాలా బాధపడుతున్నారండి. అండ్ తన లైఫ్లో తను చాలా లాస్లో ఉన్నారు, ఫినాన్షియల్గా చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను ఏంటిదంటే తన కెరియర్ పర్పస్గా తను ముందుకెళ్ళాలి, పది మందిలో లీడర్గా తనే ఉండాలి ఈ పర్సన్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రతి విషయంలో ఈ పర్సన్ ముంచుతా వస్తున్నారనమాట. తన దగ్గర రూపాయి లేకుండా ప్రతి విషయంలో ఈ పర్సన్ ముంచుతూనే ఉన్నారు. మేబీ మంచి మంచి గిఫ్టులు తీసుకోవడము అండ్ షాపింగ్కి వెళ్ళడము, ఇష్టం ఉన్నట్టుగా ఖర్చు పెట్టడము, లేదా ఈ పర్సన్ అకౌంట్లో ఉన్న మనీ అంతా థర్డ్ పర్సన్ తన అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయించుకోవడము, మీ పర్సన్ ఎమోషన్స్తో థర్డ్ పర్సన్ ఆడుకుంటూ ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ థర్డ్ పర్సన్ ఏంటంటే చాలా ప్రాక్టికల్ పర్సన్ అండి. ఓకేనా, తను ఎమోషనల్లీ అదర్ పర్సన్కి కనెక్ట్ అయిపోవడం కూడా కాదు, ఎమోషనల్లీ అదర్ పర్సన్కి కనెక్ట్ అయ్యే పర్సన్ అయితే కాదు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ క్యారెక్టర్ ఎలాంటిదో థర్డ్ పర్సన్ క్యారెక్టర్ కూడా అలాంటిది అనమాట. ఓకే, ఇద్దరు ప్రాక్టికల్ పర్సన్ అండ్ మేబీ మీ పర్సన్ ఏంటి ఎప్పుడు ఇస్తూ ఉండడం, కానీ థర్డ్ పర్సన్ ఏంటి ఎప్పుడు తీసుకుంటూ ఉండడం అనమాట. ఇక్కడ మీరేంటి ఎప్పుడు ఇస్తూ ఉండడం అండ్ మీ పర్సన్ ఏంటి ఎప్పుడు తీసుకుంటూ ఉండడం అనమాట. ఓకే, ఇది డిఫరెంట్ అనమాట ఈ కనెక్షన్లో. ఓకే, ఇదండి రీడింగ్. ఇప్పుడు మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ అనేది ఎలా ఉన్నాయి అనేది చూసేస్తాను. ఓకేనా, మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ person energies, the thinking man, తను చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీ గురించి, ఓవర్ థింకింగ్లో ఉన్నారనమాట ఈ person. Okay, angel of the balance, తను చాలా ఆలోచిస్తున్నారు అండ్ ఏంటంటే బాగా ఫీల్ అవుతున్నారనమాట ఏదో విషయంగా. ఓకే, మేబీ మీరేంటి మీ లైఫ్లో ముందుకు వెళ్తున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీ లైఫ్లో గ్రోత్ ఉంది, తన లైఫ్ అనేది పడిపోతుంది అని పర్సన్ మేబీ ఫీల్ అవుతున్నారనమాట. మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత కూడా ఈ పర్సన్ తన లైఫ్లో అన్ని సక్సెస్ అనేది లేకపోవడం, ఏ విషయంలో కూడా ఈ పర్సన్కి కలిసి రాకపోవడం లాంటిది జరిగి ఉంటుందన్నమాట. ఓకే, సో కానీ ఈ పర్సన్ ఇక్కడ ఏంటిదంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, బయట చూపించడం లేదనమాట, అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఓకే, Fifth chakra archangel Gabriel. Decide. మీ మీద ఈ పర్సన్ చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. ఇక్కడ ఈ పర్సన్కి మీతో ఏంటంటే ఫిజికల్గా అలాంటిది ఫీలింగ్స్ అండ్ మీ మీద కొంచెం పొసెసివ్నెస్ అండ్ జలస్ భావం అంటారు కదా, అర్థమైందని అనుకుంటున్నాను. సో అదనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? Magician and the mirror. Okay, మీ జీవితంలో మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది మిర్రర్ మేనిఫెస్టింగ్ చేసుకోండి, అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అండి. ఓకేనా? కాబట్టి మిర్రర్ మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. ఓకే, ఏదో ఒక రోజు మంచి జరుగుతుందండి. ఓకేనా? ఇన్ డెసిషన్, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. మేబీ ఇక్కడ మీ ముందు ఆప్షన్స్ కూడా ఉండి ఉంటాయి, వేరే పర్సన్ రావడం కానీ లేదా మ్యారేజ్ ప్రపోజల్ రావడం కానీ అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. సో ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలా లేదా అదర్ పర్సన్ కనెక్ట్ అయిపోవాలా అర్థం కావడం లేదనమాట. కొంతమందికి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు, స్టక్ అయిపోయారు. Okay, healer at the ages. మీ లైఫ్లో డెఫినెట్లీ మిమ్మల్ని హీల్ చేయడానికి ఒక పర్సన్ అయితే రాబోతున్నారండి. ఇక్కడ మేబీ వన్ వీక్ లోపల కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మీరు హీల్ అవ్వబోతున్నారు. ఈ పర్సన్ కూడా లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ లైఫ్లో రావడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, మీరు హీల్ అవ్వడానికి అండ్ ఈ పర్సన్ కూడా ఆ పర్సన్ వల్లే మీరు హీల్ అవ్వగలుగుతున్నారనమాట, హీల్ అవ్వబోతున్నారు కూడా. ఓకే, యింగ్ అండ్ యాంగ్, మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ మీరు కలుసుకోబోతున్నారు. రీయూనియన్ ఉంది. ఆల్రెడీ మీరు ఆ పర్సన్కి అటాచ్మెంట్, తనతో ఏదో తెలియని బంధాన్ని మీరు ఫీల్ అవుతారనమాట. మీ మనసుకు బాగా నచ్చేస్తారనమాట. ఏదో దగ్గర పర్సన్ లాగా మీకు అనిపిస్తుంది అనమాట. ఓకే, అలాంటి పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారనమాట. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.